Hi friends, welcome back to lookchey likechey vlogs. నా పేరు సువర్ణ. ఈ రోజు టాపిక్ వచ్చేసి మరో శారీ తోటి అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. శారీ చూస్తున్నారు కదా, కలర్ఫుల్గా అదిరిపోయింది కదండి. శారీ వచ్చేసి డిజిటల్ శారీ అండి. దీని మీద ఫ్లవర్స్ కూడా చాలా షైనింగ్గా మెరుస్తున్నాయి. చెక్స్ అయితే వచ్చేసినాయి అండి. గోల్డెన్ చెక్స్ అండి. లైన్స్ అయితే చాలా క్లియర్గా కనబడుతున్నాయి కదా. శారీ ఓవరాల్గా ఇలా ఫ్లవర్స్ తోటి ఉంటుందండి. ఇప్పుడు చూపించేదైతే పళ్ళు పార్ట్ అండి. పళ్ళు పార్ట్ అయితే వేరే కలర్లో డిఫరెంట్గా ఇచ్చేసారు. శారీ అయితే ఓవరాల్గా కలర్ఫుల్ తోటి, ఫ్లవర్స్ తోటి, చెక్స్ తోటి అయితే అదిరిపోయింది. పైన అయితే స్మాల్ బార్డర్ ఇచ్చారండి. కింద డబుల్ షేడ్ బార్డర్ అయితే ఇచ్చేసారు. ఒకటి డార్క్ కలర్లోని, నెక్స్ట్ లైట్ కలర్లో కూడా వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్ చూపిస్తున్నాను, చూసేయండి. బ్లౌజ్ పార్ట్ కాంట్రాస్ట్ కలర్లో ఇచ్చేసారండి. దీని మీద చిన్న సైజ్ ఫ్లవర్స్ అయితే వచ్చేసినాయి. ఇది కూడా చెక్స్ వచ్చినాయండి, జరీ చెక్స్ కనబడుతున్నాయి కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ శారీ నచ్చినా కూడా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. చేసిన వీడియోస్ అన్ని ఒకసారి చూడండి. ఖచ్చితంగా మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. నేను శారీస్ business lo ఎలాంటి శారీస్ తీసుకున్నాననేది ఒక్కొక్క వీడియోలో మీకు చూపిస్తానండి. Please watch my videos. Saris ఎలా ఉన్నాయి కూడా కామెంట్ చేయండి. నేనైతే నెక్స్ట్ వీడియోలో నేనైతే స్టార్టింగ్ ఎంత బడ్జెట్లో తీసాననేది, చేశాను అనేది మీకు చెప్తాను. Please watch my videos, like and share and subscribe. Thank you so much.